హలో హాయ్ అండి, Sravani mukkala ఛానల్కి welcome to video. ఈరోజైతే ఫ్రంట్ వీడియోతో నేను వచ్చేసానండి. ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ క్యాలెండర్ అయితే వెంకటేశ్వర స్వామి అన్నమాట. క్యాలెండరు తిరుపతిలో తిరుమల దేవస్థానం దగ్గర మేము తెచ్చిందనమాట. తిరుమల దేవస్థానంలో మా వారు ఎప్పుడు ప్రతి సంవత్సరం అక్కడే తీసుకొస్తాము తిరుమల దేవస్థానంలో. అంటే క్యాలెండర్ ప్రతి ఇయరు నేను ఏం చేస్తానంటే, అంటే కొంతమంది క్యాలెండర్లు పంచుతూ ఉంటారు కదండి ఇయరు, అంటే కొంచెం చిన్న చిన్న సెంటిమెంట్స్ ఉంటాయి కదా. ఒక ఇయరు మేము క్యాలెండరు వేరే వాళ్ళు ఇచ్చారండి. ఆ ఇయరు మా ఇంట్లో అన్ని చేదు అనుభవాలే జరిగినాయి. ఇంక అందుకని మేము ఆ సెంటిమెంట్ అయితే ఫాలో అవుతాం ప్రతి ఇయరు. ఇంక అప్పటి నుంచి ఒక ఇయర్ బుద్ధి వచ్చిన కాడి నుంచి మేమైతే అందుకని ఇంకా అది ఫాలో అవుతూ ఉంటాము. ఇదిగోండి, ఒక్కొక్క ఫ్రేమ్కి ఒక్కొక్క అనుభవం లాగా అవన్నీ నిజంగా అవి బ్రహ్మోత్సవాల్లో ఉత్సవాలు చేస్తారు కదండి, అవన్నీ ఫొటోస్ అన్నమాట అవన్నీ. ఇంక అట్లా ఫ్రేమ్స్ అట్లా చేసి అక్కడ తిరుమల దేవస్థానంలో మొత్తం ఇస్తూ ఉంటారు. చాలామంది తీసుకువెళ్తారండి. మేము ప్రతి ఇయర్ అక్కడే తెచ్చుకుంటాము. మేము కొనుక్కొచ్చుకుంటాను, తర్వాత ఇంకెవరన్నా ఇచ్చినా నేను తీసుకుంటాను అప్పుడు. ఎందుకంటే ప్రతి ఇయరు నాకు అదొక సెంటిమెంట్ అన్నమాట. ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉండంగానే క్యాలెండర్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను. శివుడు పార్వతి లాగా బాగున్నారు అని చెప్పానని స్వామికి నా దిష్టి ఎక్కడ తగిలిద్దానని నేను అట్లా తీసానండి. చూడండి స్వామి ఎంత చక్కగా ఉన్నారో అసలు. గులాబీ రంగులు, ఆ నూనె పోగులు అంటారు కదా, లడ్డీలు అవి అన్నమాట అండి. ఆ దండ ఒక్కో ఫ్రేమ్లో ఒక్కొక్కటి ఉంటుంది చూడండి, పర్టిక్యులర్గా గమనించండి. ఇదంతా బాదం దండ అనమాట. పట్టు వస్త్రాలన్నీ ఉత్సవ ఉత్సవ విగ్రహాలు, మళ్ళీ బ్రహ్మోత్సవాలు చేసినాయి అన్నమాట. మాడవీధుల్లో మొత్తం ఆయన స్వామికి ఉత్సవాలు చేస్తారు కదా, ఆ ఫొటోస్ అన్నమాట అవన్నీ. చక్కగా ఉన్నారండి స్వామి.
అమ్మవార్లు ఇటుపక్క అటుపక్క అమ్మవారిని పెట్టుకొని అయ్యవారు చూడండి ఎంత చక్కగా కూర్చున్నారు. నాకు ఈ ఫస్ట్ నుంచి అలవాటు అండి అనమాట. ఒక ఇయరు ఒకళ్ళు తెచ్చిచ్చారనమాట. నేను పెట్టుకుందామా వద్దా అన్నట్టు అనుకున్నాను. ఇంకా సరే ఎందుకు కన్ఫ్యూజ్గా మళ్ళీ మనం అట్లాగా ఎందుకులే అని చెప్పానని మా పెద్ద బావగారు వెళ్తుంటే మా బావగారి చేత తెప్పించుకున్నాను అనమాట. నేను ఒక ఇయరు తెప్పించుకున్నాక బాగుంది ఆ క్యాలెండర్. మాకు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాక బాగుంది మాకు. ఇంకప్పటి నుంచి నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకప్పటి నుంచి నేను అది ఫాలో అవుతూ ఉంటాను. ఇదిగోండి ముత్యాలు అనమాట ఇవి. మొత్తం స్వామికి ముత్యాలతో మత్స్య అవతారం అన్నమాట, చేప అవతారం స్వామి. ఒక్కొక్క ఫోటోలో ఒక్కొక్క ఇది ఉంటుందండి. ఒక్కొక్క నెల ఒక్కొక్కలాగా బాదం, మళ్ళీ జీడిపప్పు, పిస్తా ఇవన్నీ అన్నమాట దండ స్వామికి. ఇంకప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయిందండి ఇంక నాకు ఫ్రేమ్స్ అవన్నీ అన్నమాట. ఇది కాటన్ అండి, కాటన్తో దండలు, పసుపు కాటన్, నూలు పోగులు అంటే లడ్డీల మిషన్లు ఇవన్నీ ఉంటాయి కదా, బట్టలు అవన్నీ తయారు చేస్తారు కదండి, అవి అన్నమాట అవి. చాలామంది నన్ను అడిగారు క్యాలెండరు తీసుకొస్తే నువ్వే ఇవ్వు నాకు అని అని చెప్పానని. ఇదిగోండి వెనకాలేమో మల్లెపూల దండ, ముందేమో యాలక్కాయల దండ అమ్మవారికి, అలివేలు మంగమ్మ అమ్మవారు చూడండి చక్కగా ఎట్లా ఉందో, ఆస్థానం పీఠం వేసుకొని కూర్చొని అమ్మవారు చక్కగా ఆస్వాదిస్తుందన్నమాట. ఇదిగోండి ఇంక ఇదంతా వజ్ర వైడూర్యాలతో అమ్మవారు అయ్యవార్లు, అమ్మవారు అయ్యవారు వజ్రాలు.
ఇంకా నేను మొత్తం అవన్నీ కూడా క్యాలెండర్లో ఫొటోస్ ఫ్రంట్ మొత్తం అన్నీ ఏ ఫోటో ఏ నెల వచ్చింది అన్నీ ఉన్నాయండి. ఇంకా చూడండి, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే అట్లా అన్నమాట. అన్నీ ఫ్రేమ్స్ అన్నమాట అవన్నీ. చాలా బాగుందండి. కాస్ట్ కూడా ఎంత ఉండదండి, టూ హండ్రెడ్ ఏమో ఉంటుంది. చక్కగా తీసుకోవచ్చు. అంటే మనం ప్రతి ఇయరు ఒక్కొక్కరి చేత్తో కలిసి వచ్చింది, ఒక్కొక్కరి చేత్తో కలిసి రాదు. ఒక్కొక్క సంవత్సరం ఇంట్లో చాలా గొడవలు అవుతాయండి. ఒక్కొక్క సంవత్సరం ఏమో ఇంట్లో వేరే వేరేగా జరుగుతూ ఉంటాయి. కీడెంచి మేలంచమంటారు. అందుకని ఇంక మాకైతే ఒక ఇయరు అట్లాగే జరిగిందండి. మా బావగారు చనిపోయారు. ఇంకా ఆ ఇయరు నాకు బాగా బుద్ధి వచ్చిందండి. ఇంక బుద్ధి వచ్చి ఇంక అప్పటి నుంచి నేను ఇది ఇట్లాగా చేస్తాను. ఇంట్లో పెద్ద దిక్కు అనేది ఉండాలండి కంపల్సరిగా. ఆ పెద్ద దిక్కు లేకపోతే తెలిసిద్దండి ఆ విలువ. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నేను వాయిస్ ఇచ్చానండి. అక్కడ వాయిస్ ఇస్తే ఈ పిల్ల టీవీ సౌండ్ పెట్టి ఇంకా బిగ్ బాస్ పెట్టింది. సౌండ్ నేను వాయిస్ ఇస్తున్నానులే అనుకున్నాను, ఈ పక్కనేమో వాయిస్ పెట్టింది. ఇంకా నేను మాట్లాడుతున్నానులే అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి వాయిస్ పెట్టింది అన్న సంగతి నాకు గుర్తులేదండి. నేనైతే ఇంక మామూలుగా వీడియో స్టార్ట్ చేశాను కదా అన్నట్టు స్టార్ట్ చేశాను. నేను ఇంక అక్కడైతే నేను స్వామి ఫోటో అక్కడ క్యాలెండర్ తగిలించుకుంటాను ప్రతి ఇయరు. అంటే ఆ ఇయరు ఈ ఇయర్ ఏంటంటే నేను కొంచెం అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటే అది ఏమైందంటే కింద పడిపోయి పైన మొత్తం స్టాండ్ ఉంటుంది కదండి, తగిలించుకునే స్టాండ్, అదంతా ఊడిపోయిందనమాట, పేపర్స్ అన్నీ. ఇంకందుకని నేను పక్కన పెట్టాను అనమాట అది. ఇంకా ఆ ప్లేస్లో ఆ క్యాలెండరు పెట్టుకున్నానండి, చిన్న క్యాలెండరు. ప్రతి ఇయరు నా దగ్గర క్యాలెండర్ ఉంటుందండి. ఆ క్యాలెండర్లో జాగ్రత్తగా దాచిపెట్టుకుంటానన్నమాట నేనైతే మాత్రం. నాకు చాలా ఇష్టం ఆ క్యాలెండర్స్ అంటే. ఇదిగోండి, ఇంకా టూ హండ్రెడ్ అండి నేను తీసుకున్నది. ఆయన తీసుకొచ్చారు, పని మాలుగా గుర్తుపెట్టుకొని తీసుకొచ్చారు. ఇంక నేను న్యూ ఇయర్ రోజు క్యాలెండరు ఫస్ట్ సంవత్సరం పెట్టుకొని దీపారాధన చేసుకొని లెవెన్ కల్లా ముగ్గేసేస్తానండి. ఇంకా బాయ్ అండి.